పలమనేరులో మరోమారు టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం మొదలైంది. గతంలోనూ అనేక సార్లు ఒకరినొకరు దూషించుకున్న సందర్భాలు చూశాం. తాజాగా నిన్న టీడీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలు చేయడంతో ఈ రోజు వైసీపీ నాయకులు టీడీపీ వారిపై పలు అవినీతి ఆరోపణలు చేశారు. ఈ మాటల యుద్ధానికి ఎప్పుడు తెరపడుతుందో వేచి చూడాలి.
నిన్నటి దినం వాళ్ళకి జనసేన నాయకులకు కూడా ఎటువంటి సబ్జెక్టే లేదు. అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరు ఏం మాట్లాడలేదు. జస్ట్ ఆ కల్తీ లడ్డు విషయంలో క్లారిటీ వచ్చినాక మీరు ఎందుకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేదని అడిగినారు తప్ప పవన్ కళ్యాణ్ గారిని ఎవరు ఏం మాట్లాడలేదు. ఒక స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళు ఎక్కడో కూర్చొని వాళ్ళ పనుల్లో ఉంటే స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళకి ఫోన్లు చేసి మీరు పవన్ కళ్యాణ్ మాట్లాడారు, మీరు ఇవ్వాలని చెప్తే వాళ్ళు ఇష్టం లేకపోయినా వచ్చి కూర్చొని స్క్రిప్ట్ రైటర్లు ఇస్తే స్క్రిప్ట్ రైటర్లు వచ్చి మళ్ళీ పర్ఫార్మెన్స్ చేసినారు. దాంట్లో ఒక తమ్ముడు వేలు చూపించి వేలు చూపించి అందరినీ మాట్లాడుతున్నాడు. విషయం ఏమంటే ఆ అబ్బాయికి తెలియని విషయం, జన సైనికుల గురించి అలా ఏమన్నా మాట్లాడినామా? నాకు అది ప్రెస్ మీట్ చూసినా కనిపించింది ఏమంటే జన సైనికులు చేసిన దాంట్లో మా ఎమ్మెల్యే గారు వాళ్ళ కార్యకర్తల గురించి కానీ అమరణ గురించి కానీ ఆ విషయంలో ఏది మాట్లాడలేదు. ఆ సబ్జెక్ట్ చూసినాక వాళ్ళు మా తమ్ముడు చెప్పింది ఆ ప్రెస్ మీట్ మాక తెలుగుదేశం వాళ్ళకి నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆ మనిషి ఏమంటే అమరణ మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు, అమరణ మమ్మల్ని పదవులు ఇస్తున్నాడు, అమరణ మాకు అన్నీ చేస్తాను. అమరణ మీకు చేయలేదని మా ఎమ్మెల్యే గారు, మా ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ మా నాయకులు కానీ ఎవరైనా చెప్పినారా అంటే నాకు ఎట్లుందంటే అది చెప్పడం వలన ఇంకన్నా మమ్మల్ని బాగా చూసుకుంటాడేమో, ఇన్ని రోజులు ఎట్లా చూసుకోలేదన్నట్టుగా ఉంది. కానీ అదేమో మాకు తెలిసి నాకైతే అది అర్థం కాలే. రెండోది ఇంకో ఆయన డాక్టరేటు, ఆయన ఎంత చదివినా నాకు తెలియదు, ఎట్లా వచ్చేసింది డాక్టరేట్ అంట. డాక్టరేట్లు కూడా మురుగన్న కూడా మన ఎవరో ఇచ్చినారు, మీ నాయకులంతా కూడా పోయి సలహాలు చెప్తున్నారు. డాక్టరేట్ అనేది చదువుతో కూడా ఒకదానితో రాదనా, రకరకాల పీజీలతో వచ్చే డాక్టరేట్లు ఉన్నాయి, మంచి సేవా కార్యక్రమాలతో వచ్చే డాక్టరేట్స్ ఉన్నాయి. మా వెంకటేగౌడకి ఎమ్మెల్యేలకు వచ్చింది అది కాదన్నా, ఎమ్మెల్యే కాకముందు ఎన్నో సేవా కార్యక్రమాలు, పుస్తకాల పంపిణీలు, పెన్షన్లు. ఈ వెంకటేశ్వర హెచ్చరీస్లో 7 మంది చనిపోతే ఆయన సొంత డబ్బులు ఎత్తి 7 మందికి డబ్బులు ఇచ్చినాడు, ఎన్నో యాక్సిడెంట్లకు డబ్బులు ఇచ్చినాడు, బుక్కులు పంచినాము, ప్యాడ్లు పంచినాము. ఈ సంవత్సరం కూడా ప్యాడ్లు పంచుతాము, మీరు అడ్డుకోకుండా ఉంటే చాలు. ఈ సంవత్సరం కూడా ప్యాడ్లు పంచుతాము. ఎందుకంటే సేవా కార్యక్రమాల ద్వారా వచ్చింది ఆ గౌరవ డాక్టరేట్ అన్న. డబ్బులు ఇచ్చి కొనుక్కునేట్టుగా అంటే బజార్లో చాలా మంది ఉంది డబ్బులు, అందరూ డాక్టరేట్లు వేసుకుంటారు. అది అట్లా ఇచ్చి ఆ డాక్టరేట్ మీరు అవమానపరిచినట్లు అవుతారు.
మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రస్తుత ఎమ్మెల్యే గారి గురించి మీరు నన్ను వ్యక్తిగతంగా విమర్శించినారు, వ్యంగ్యంగా మాట్లాడినారు, అది మీకు పద్ధతి కాదు. నేను జల్లి అమ్ముతున్నాను అని నన్ను విమర్శించినావు, మీరు సాజాగా ఉన్నామని అన్నారు కదా, తప్పండి. మీకు కూడా జల్లి ఫ్యాక్టరీలు ఉన్నాయి, మీరు కూడా జల్లి వ్యాపారం చేస్తున్నారు, రకరకాల వ్యాపారాలు మీకు ఉన్నాయి. మేము ఒక్కరే చేసినాము, మీరు చేయలేదని సమర్థించుకోవడం కరెక్ట్ కాదు అని అడిగినారు. మీ కొలమాసన్పల్లిలో ఉన్న జల్లి ఫ్యాక్టరీ మీదా కాదని అడిగినారు. దానిపైన మీరు సమాధానం చెప్పాలి కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికోసము ఇంకా ఏదేదో లేని పనివన్నీ కూడా మీరు దౌర్జన్యాలు చేసినారు, దోపిడీలు చేసినారు, మీ వైసీపీ వాళ్ళు అవి ఇవి మా పైన లేని పని నిందలు. నన్ను పాపం తెలుగు తమ్ముళ్ళు చాలా అవసరాలు పడి, ఎందుకంటే లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏమైనా అమరన్న ఏమన్నా మంచి మంచి పదవులు ఏమన్నా ఇస్తారేమో అని ఊహించుకొని బాగా గట్టిగా మాట్లాడినట్టుంది పాపము. అవన్నీ ఆయన దగ్గర జరగవు, మీకు తెలుసు. కాబట్టి పద్ధతిగా గౌరవంగా మాట్లాడడం నేర్చుకోవాలి ఫస్ట్ సమాజంలో. కాబట్టి ఇవన్నీ కూడా మానుకొని సక్రంగా మీరు ఇచ్చిన హామీలు, మీరు ఎలా గెలిచినారో, మీరు ఏ మాటలు చెప్పి గెలిచినారో దాని మీద ప్రజల దగ్గరికి గౌరవంగా వెళ్ళేటట్టుగా అవన్నీ కూడా మీరు పూర్తి చేసుకుని పోతే బాగుంటుంది. లోకల్ ఎలక్షన్స్ కూడా వస్తాయంటున్నారు. మేము అంతా సిద్ధంగా ఉన్నాం అన్ని ఎలక్షన్స్కు. మీరు లోకల్ ఎలక్షన్లో రేపు వస్తే మేము తప్పుడు పనులు చేసినామా, మీరు తప్పుడు పనులు చేసినారు ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి దాన్ని మనసులో పెట్టుకొని వెళ్దామండి ప్రజల దగ్గరికి. అప్పుడు తెలుస్తుంది మీరా మేమా అనేది తప్పుడు వాళ్ళు అనేది విన్నవించుకుంటూ దయచేసి దీన్ని ఇంత తాపేస్తే మీకు మాకు అందరికి మంచిదని కోరుకుంటూ.
ప్రతి ఒక్క ఎస్సీని ఏదో ఒక విధంగా వాడుకుంటారు, నేను లేదని చెప్పలే. ప్రతి ఒక్క ఎస్సీ ప్రతి ఒక్క రెడ్డికి కావాలా, ప్రతి ఒక్క నాయుడుకు కావాలా. ఇంకొకటి అట్లే చిన్న విషయము, 95లో మా పోలీస్ పార్క్ వెనకాల ఎస్సీలకైనా లెట్రిన్ బాత్రూమ్ ఉంది. దాన్ని కొట్టేసి అప్పుడు నేను వార్డు నెంబర్గా ఉండా, వాళ్ళ వదిన వచ్చి ఎంపీటీసీ.
హలో హలో,
మేమేం చెప్పినామంటే గవర్నమెంట్ మీదే, అర్థమైనా?
చెప్పు బా.
ఆడ మానేరు కమిటీ శాంక్షన్ అయింది, మానేరు కమిటీ శాంక్షన్ అయింది.
ప్రెస్ జరుగుతుంది, 5 నిమిషాలు అయిపోతుంది.
ఆడ ట్యాంక్ కడితే ఆడ ఉండే వాళ్ళకంతా నీళ్ళు సరిపోతుంది, మాల వాళ్ళకంతా నీళ్ళు సరిపోతుంది.
అర్జెంటా?
వీళ్ళు ఏం చేసినారంటే దాన్ని కాకుండా ఆడ ట్యాంకే కట్టకుండా నిలిపేసినారు. ఈరోజు ఎస్సీ వార్డులో ప్రతి ఒక్క ఇంటికి 3 రోజులకు ఒక రోజు నీళ్ళు ఇస్తూ ఉంటారు. నీళ్ళు లేనప్పుడు అంటే ఒక ట్యాంక్ నీళ్ళు వచ్చి 700 రూపాయలు రోజు ట్యాంకులు దింపుకుంటూ ఉన్నారు. దాన్ని కూడా వీళ్ళే కాకుండా నిలిపించేసినారు. ఇప్పుడు మనం చేసేది ఏమన్నా ఉంటే మనం కరెక్ట్గా చేయాల. అది పెట్టుకొని నువ్వు మాట్లాడేది నోట్లో మాట కరెక్ట్గా పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అనేసి ఆయనకి నేను వివరిస్తూ ఉన్నాను. ఒకవేళ నేను తప్పుగా ఏదైనా మాట్లాడింటే నన్నే క్షమించమనేసి మీకు కోరుకుంటున్నాను.